Krishna గారు నమస్తే.
నమస్తే అండి.
మీరేంటి ఇప్పుడు bigg boss 8కి వెళ్ళడానికి మీకు ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే srikanth reddyకి ఇంట్రెస్ట్ ఉందా?
వెళ్ళాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా నాగార్జున గారు తీసుకుంటే.
ఇప్పుడు ఇన్స్టాలో కింద మెసేజెస్ చూసాము మీ రీల్కి, కింద ఏమో మీరు వెళ్తే బాగుంటుందని ఒక రెస్పాండ్ అయితే వస్తుంది.
అది జనాలు ఇష్టం, అది మనం ఏం చేయలేం కదా.
ఇప్పుడు srikanth reddy వెళ్ళడం కన్ఫర్మేనా?
కన్ఫర్మా కన్ఫర్మ్ లేదా అన్నది అది జనాలకు వదిలేశాను నేను. వాళ్ళ కామెంట్స్ బట్టి ఆ వీడియో నాగార్జున గారికి తగిలితే ఏమన్నా వైల్డ్ కార్డు వల్ల ఎంట్రీ ఏమన్నా రావచ్చు, అవ్వచ్చు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవ్వచ్చు.
సో చూడాలి అట్లా.
ఓకే
ఎలా ఉండబోతుంది bigg boss 8 season ఇప్పుడు?
అంటే లోగో కూడా ఏదో కొత్తదనం తీసుకొచ్చారు కదా, అంత పింక్ అండ్ ఇవన్నీ కలర్స్ అయితే అన్ని కలర్స్ తో ఉంది.
ఉమ్,
సో ఈసారి కూడా సీజన్ 8 అంత కలర్ఫుల్ తో ఎక్కువగా ఉంటది అని అయితే అనిపిస్తుంది. అంటే లేడీస్ ఎక్కువగా లేడీస్ బాగా ఉంటారని అయితే దాంట్లో అనిపిస్తుంది.
ఉమ్.
ఇంకోటి ఆ ప్రోమో చూసుకుంటే నాగార్జున గారు దాంట్లోంచి రావటం, మనోడు వస్తువులు ఇవన్నీ ఉండటం వల్ల ఏదో పెద్ద ప్లానింగ్ అయితే నాగార్జున గారు చేస్తున్నారు వీళ్ళందరికీ. ఏదో గదిలో అవన్నీ దాచేసి దాన్ని కనిపెట్టే ఏదో ప్రోగ్రామ్ అయితే తీసుకొస్తున్నారు. అది వెళ్ళే పక్షంలో వెనక నుంచి సౌండ్లు చేయటం, డిస్టర్బ్ చేయటం వాళ్ళని, అవన్నీ చేసి వాళ్ళ మైండ్ సెట్లు మారుస్తారని అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ప్రోమోలో మనోడు ఫోన్ మాట్లాడుతా వెనక మన సౌండ్లు రావటం, ఆగటం, నేను అందంగా ఉన్నానా అంటాం, నువ్వు అందంగా ఉన్నావే అంటాం, తర్వాత ఫోన్ పెట్టేవే అంటాం, ఇవన్నీ కూడా ఒక మైండ్ మార్చే ట్విస్ట్ లాగా అయితే నాకు అనిపిస్తున్నాయి అట్లా.
ఓకే. bigg boss 8కి ఈసారి మీరు సామాన్య వ్యక్తి ఎవరైనా వెళ్తారని ఒక ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
అంటే ఉందా అంటే చెప్పలేం, నేనే వెళ్ళాలనుకుంటా అలా అనుకుంటే. అలాని కాదు, నాగార్జున గారి ఇష్టం. సో బయట ఆడియన్స్ ఇష్టం.
కాదండి, లాస్ట్ bigg boss 7కి పల్లవి ప్రశాంత్ని చేసినట్టుగా ఈసారి మామూలుగా ఆ కేటగిరీలో వెళ్ళే వ్యక్తి ఎవరైనా మీకు ఇంటిచ్చారా?
ఉంటారు ఉంటారు ఉంటారు.
మీకు ఏమైనా తెలిసిందా?
ఇంటిచ్చారంటే కొన్ని రోజులుగా యూట్యూబ్ ఛానల్ చూసుకుంటే మన 2 లివర్లు ఎక్స్ట్రా, ఇవి బర్రెలక్క, సంథింగ్ చాలా పేర్లు అయితే వస్తున్నాయి.
కుమారి ఆంటీయా మీరు చెప్పేది?
మరి 2 ఎక్స్ట్రా అంటే ఆమె కదా.
రెండు.
సో అట్లాగా ఎవరైనా బయట వాళ్ళు తీసుకునే ఉంది అనుకుంటున్నా. సో అట్లా
అంటే కుమారి ఆంటీ వెళ్తుంది అంటారు ఈసారి.
చెప్పలేము, నువ్వు కూడా వెళ్ళొచ్చు, చెప్పలేము, ఏమో చెప్పలేమండి.
నేనెందుకు వెళ్తాను, మీరు ఫేమస్ మెంబర్స్, మీరు వెళ్తారు కానీ మేము వెళ్ళలేములే.
ఇప్పుడు అలాని కాదు కదా, ఫేమస్ పబ్లిక్ ఫిగరు ఇవన్నీ కాదు ఇక్కడ పాయింట్. పబ్లిక్ లో ఎవరైతే బాగా సపోర్ట్ చేస్తున్నారో కామెంట్స్ బట్టి దాన్ని బట్టి వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు నేను వీడియో పెట్టా, కామెంట్స్ పెడుతున్నారు. నేను పెట్టిన srikanth reddy అన్న గురించి పెట్టినా కింద కామెంట్స్ ఏం పెడుతున్నారు, అప్పుడు మీరు వెళ్తే మేము చూడాలని ఉంది. వీళ్ళు నేనేం చేయను అక్కడికి వెళ్ళి, ఎక్కడంటే ప్రాంక్ వీడియోలు కానీ లేకపోతే నా వీడియోలు కానీ చేసుకుంటా, షూటింగ్లు ఉంటే పోతా. కానీ ఆ థాట్ వచ్చింది చూసి అవకాశం వెతికి thank you, thank you support, thank you, lovely అందరికీ love you, love you, love you. Happy friendship day ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా.
ఓకే,
సో నన్ను ఫాలో చేసే వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. Me Bezawada Krishna.
thank you.